హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, చాలా మంది రమ్యక్క ఎస్ కలెక్షన్ లో శారీ చూపి చూసేసరికి అయిపోతున్నాయి అని అంటున్నారు కదా, అందుకనే రేపు రమ్య కలెక్షన్ లో మీరు ఎంతగానో ఇష్టపడ్డ శారీస్ అండి, రిక్వెస్ట్ చేస్తున్నారు కదా, శారీస్ అయితే వచ్చేసాయి. సూపర్ అంటే సూపర్ ఉంటాయి శారీస్. ఎందుకన్నా ఎందుకంటే తీసుకున్న కస్టమర్స్ కి తెలుసండి ఎంత హ్యాపీగా రివ్యూస్ పెట్టారో. ఒకసారి రివ్యూస్ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగో చూడండి, తీసుకున్న కస్టమర్స్ రివ్యూస్ కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పోస్ట్ చేశాను చూడండి, ఎంత బాగున్నాయి అని చెప్పారు. శారీస్ అయితే మటుకి చాలా అంటే చాలా సూపర్ ఉంటాయండి. ఇదిగో చూడండి, చూడండి ఎంత సూపర్గా అయితే పెట్టారో. ఈ శారీస్ కూడా వచ్చాయండి. ఇదిగోండి, ఈ మోడల్ శారీ తీసుకున్నారు సిస్టర్, ఈ మోడల్ శారీ కూడా వచ్చేసింది అనమాట. వీడియో అయితే ఎవరు ఎవరు మిస్ అవ్వద్దు సిస్టర్. ఇదిగో చూడండి సిస్టర్, ఇదిగో చూడండి, ఇదిగోండి సేమ్ శారీ సేమ్ శారీ తీసుకున్నా, మళ్ళీ రీస్టాక్ చేయించాను. చాలా మంది అడుగుతున్నారు కదా, ఒకసారి షార్ట్లకు వెళ్ళండి, కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ కూడా పెట్టాను సేమ్ శారీస్. ఇందులో కొత్త డిజైన్స్ కూడా తెప్పించాను చూడండి. శారీస్ అయితే మట్టుకి సూపర్ అంటే సూపర్ అండి. వీటికి వచ్చేసి నేను ఇంతకు ముందు కూడా అమ్మినప్పుడు కూడా చెప్పాను, నైంటీ పర్సెంట్ మనకి డ్యామేజ్ రాదు సిస్టర్, వన్ పర్సెంట్ ఛాన్సే ఉంటుందని చెప్పాను. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను, నైంటీ పర్సెంట్ డ్యామేజ్ రాదు, వన్ పర్సెంట్ ఛాన్సే ఉంటుంది. మ్యాక్సిమం పెద్ద డ్యామేజ్ ఏది వచ్చినా హ్యాపీగా రిటర్న్ పంపించవచ్చు అండి. జస్ట్ మిస్ప్రింట్ కానీ లైట్ డ్యామేజ్ కానీ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. అది కూడా నేను ముందే చెప్తున్నాను. Just four fifty free shipping లో సిస్టర్. పోయినసారి కూడా అదే rate four fifty free shipping, ఇప్పుడు కూడా అది కూడా అదే రేట్ అనమాట, four fifty free shipping. Super అండి, సూపర్ అంటే సూపర్ శారీస్. మీకు తెలుసు కదా క్వాలిటీ ఎలా ఉంటుందో. ఇదిగో చూడండి, ఈ శారీస్ మీకు బయట వచ్చేసి seven fifty, eight hundred, eight fifty వరకు ఉందండి. సూపర్, ఎందుకంటే ఫ్యాబ్రిక్ మీరు తీసుకున్నారు కాబట్టి మీకు ఐడియా ఉండే ఉంటుంది. చాలా బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. శారీస్ వచ్చేసి చూడండి ఎంత సూపర్ ఉన్నాయో. దీంట్లో వచ్చేసి ఇంకో చూడండి శారీస్ ఎంత సూపర్ ఉన్నాయి శారీస్ చూసారా, ఎంత సూపర్ అంటే సూపర్ గా ఉంటాయండి శారీస్ వచ్చేసి. చాలా అంటే చాలా బాగుంటాయి, మిస్ అవ్వద్దు శారీస్. రేపు పెడుతున్నాను సిస్టర్, జస్ట్ ఒక హండ్రెడ్ పీసెస్ నా దగ్గర రెడీగా ఉన్నాయి అన్నమాట. మళ్ళీ రావడానికి అయితే చాలా టైం పడుతుంది. శారీస్ అయితే సూపర్ అంటే సూపర్ అండి, ఎంత లుక్ సూపర్ గా ఉన్నాయో చూడండి శారీస్. ఇగో ఈ శారీస్ అయితే చాలా మంది అడిగారండి ఈ మోడల్లో. తీసుకున్న కస్టమర్సే మళ్ళీ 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 అడిగారు అనమాట ఈ డిజైన్. ఎందుకంటే మనకి ఇక్కడ వచ్చేసి ఇక్కత్ బార్డర్ తో చాలా హైలైట్ చేశారు శారీ. ఇది మొత్తం ఇక్కత్ ప్యాటర్న్ శారీ అయితే సూపర్ లుక్ ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇగో డిజైన్ చూడండి, డిజైన్ చూసారా ఎంత హైలైట్ గా ఉన్నాయో. ఇగో చూడండి ఎంత సూపర్ ఉన్నాయో. పోయినసారి కన్నా ఇప్పుడు కొత్త డిజైన్స్ కూడా వచ్చాయి సిస్టర్ వీటిలల్లో. మనకి ఇవి కోటా శారీస్ వస్తాయండి, సూపర్ ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుంటుందండి, మంచి క్లాస్ లుక్. ఇది వచ్చేసి పైట్ అండి శారీ.
ఈ శారీ లుక్ చూడండి, ఇదిగోండి. ఇది వచ్చేసి పైట పళ్ళు అండ్ శారీ లుక్ అంతా ఇలా ఉంటుంది. అడుగుతున్నారు కదా రమ్యక్క ఇందులో పెట్టు మేము చూస్తాము, గప్పుకున్న నోటిఫికేషన్ రావట్లేదు అని అన్నారు కదా, అందుకనే పెడుతున్నాను చూడండి. శారీ చూసారా అసలు ఏమన్నా ఉందండి, కేవలం నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. వీడియో అయితే మిస్ అవ్వద్దు, ఇంతకన్నా మంచి అవకాశం మళ్ళీ దొరకదు. ఎందుకంటే పోయినసారి పెట్టినప్పుడు థౌజండ్ థౌజండ్ పైన మెసేజ్లు వచ్చాయండి. ఎంతమంది అంటే నేను పెట్టింది వన్ ఫిఫ్టీ శారీస్, ఎంతమంది మెసేజ్ తీసుకున్న కస్టమర్స్ రివ్యూస్ పోస్ట్ చేసిన తర్వాత ఆ ఫొటోస్ చూసి కూడా నన్ను అడిగారండి. అంత మంచి రివ్యూస్ వచ్చాయన్నమాట. చాలా బాగుంటుంది శారీ, మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా బాగుంటుంది. జస్ట్ నాలుగు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ మాత్రమే. ఇదిగోండి కలెక్షన్ అయితే రెడీగా ఉంది. డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో, చూసారా ఎంత బాగున్నాయో డిజైన్స్. అసలు ఏమన్నా ఉన్నాయండి. కలర్స్ మటుకి సూపర్ అండి, అసలు సూపర్ అంటే సూపర్ కలర్స్. చూడండి ఎంత సూపర్ లుక్ ఉంది శారీ. శారీ చూస్తే మటుకు ఫిదా అయిపోవాల్సిందేనండి. చూడండి శారీ చూస్తే ఫిదా అయిపోవాల్సిందే. ఇది సిస్టర్ మీరు మాల్స్ డెఫినెట్గా మాల్స్లలో మీకు వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎబోనే ఉంటుందండి. శారీ వచ్చిన తర్వాత ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకంటే తెలుసు, తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను. వచ్చిన తర్వాత నిజంగా ఈ రేటుకు మాకు వచ్చిందని మీరే అనుకుంటారు, అంత సూపర్ ఉంటుంది. తీసుకున్న కస్టమర్స్ కట్టుకొని కూడా నాకు రివ్యూస్ పెట్టారు, కమ్యూనిటీ ట్యాబ్లో పోస్టులు పెట్టాను, నేను చూపించాను కదా. అలాగే షార్ట్లలో కూడా ఒకసారి వెళ్ళి చూడండి, మీకు తెలుస్తుంది అసలు ఎంత బాగుంటాయోనండి sarees. Just four fifty free shipping, miss చేసుకోమాకండి. చాలా హైలైట్ గా ఉన్నాయి. నా దగ్గర అయితే వంద పీసుల వరకే రెడీగా ఉన్నాయండి, ఎక్కువ అయితే లేదు, చాలా లిమిటెడ్ స్టాక్. హ్యాపీగా అయితే చూసి బుక్ చేసుకోండి. రేపు వచ్చేసి రమ్య కలెక్షన్ లో ఇదే పెడతాను నేను, మార్నింగే పెడతాను వీడియో వచ్చేసి మీకు మార్నింగ్ పదిన్నర పదకొండింటికల్లా అప్లోడ్ అవుద్ది. టకా టకా బుక్ చేసుకోండి. ఎవరు ముందుగా బుక్ చేసుకుంటే మంచి అవకాశం అన్నమాట, వాళ్ళకే దక్కిద్ది అనమాట. హ్యాపీగా చూసి త్వరగా బుక్ చేసుకోండి. సూపర్ కలెక్షన్, అస్సలు మిస్ చేసుకోమాకండి. ఫోర్ ఫిఫ్టీలో మీకు నార్మల్ చీర, జార్జెట్ శారీస్, నార్మల్ శారీస్ కూడా రావట్లేదండి. అలాంటిది ఇలాంటి మంచి శారీస్ అయితే వచ్చేస్తుంది మీకు. Just four fifty rupees free shipping. Single sari అయినా సరే మీకు కొరియర్ ఎక్కడికైనా పంపిస్తాము. చూసి హ్యాపీగా బుక్ చేసుకోండి. Bye sister, take care. Video కోసం వెయిట్ చేయండి.